హలో ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
స్వర్ణపురం అనే ఊరిలో ఒక వృద్ధురాలు జీవిస్తూ ఉంటుంది. ఆ వృద్ధురాలు తన మనవడితో జీవిస్తూ ఉంటుంది. తన మనవడి పేరు విజయ్. విజయ్ ఎండాకాలం సెలవులని నాయనమ్మ వాళ్ళ ఊరికి వస్తాడు. విజయ్కి వాళ్ళ నానమ్మ చెప్పే కథలంటే చాలా ఇష్టం. విజయ్ రోజు రాత్రి సమయంలో తన నానమ్మతో కథలు చెప్పించుకుంటాడు. అలా విజయ్ నిద్రపోతాడు. ఒకరోజు విజయ్ తన నాయనమ్మతో, ఏంటి నాయనమ్మ, రోజు చెప్పే కథలు నాకు మళ్ళీ మళ్ళీ చెప్తావు, నాకు ఈరోజైనా ఒక మంచి కొత్త కథ చెప్పు అని అంటాడు విజయ్ తన నాయనమ్మతో. సరే చెప్తాను. ఎప్పుడైనా రాజ్యాన్ని మహారాజులు యువరాజులు పరిపాలించడం విన్నావు, కానీ మొట్టమొదటిసారి ఒక యువరాణి పరిపాలించింది. మన ఊరి కథ చెప్తాను. అదే మన ఊరు ఒకప్పుడు రాజ్యంగా ఎలా ఉండేదో చెప్తాను. ఒకప్పుడు మన ఊరు ఒక అందమైన రాజ్యంలా ఉండేది. మన రాజ్యం పేరు విశ్వాపురం అనే రాజ్యం. మన రాజ్యంలో విశ్వవర్ధనుడు అనే రాజు ఉండేవాడు. ఆ మహారాజుకి వివాహం జరిగి చాలా ఏళ్ళు అయినా కూడా సంతానం కలగదు. ఎన్నో యాగాలు పూజలు చేయించినా ఎటువంటి ప్రయోజనం ఉండదు. అప్పుడు మహారాజు దిగులుగా ఒంటరిగా కూర్చొని దిగులు పడుతూ ఉంటాడు. రాజు దిగులు పడటం గమనించిన సేనాధిపతి మహారాజుతో, ఏంటి మహారాజా ఇంత దిగులుగా ఉన్నారు అని అడుగుతాడు. తరతరాలుగా మా రాజవంశీకులు ఈ రాజ్యాన్ని పరిపాలించారు, కానీ నా తరువాత నా వంశమంతా వారసులు లేక ఇబ్బంది పడుతున్నాం. ఇప్పుడు ఈ రాజ్యాన్ని పరిపాలించేది ఎవరు? నాకు ఒక్క సంతానం కూడా లేదు. బాధపడకండి మహారాజా, కాలం ప్రతి ఒక్కరికి ఒక అవకాశం ఇస్తుంది, మీకు ఇవ్వదా? సేనాధిపతి అన్నట్టే మహారాజుకి కాలం కలిసొస్తుంది. మహారాజుకి సంతానం కలుగుతుంది, కానీ వారసురాలు కలుగుతుంది. అప్పుడు సేనాధిపతి సంతోషించి అమ్మయ్య, ఈ రాజ్యంలో వారసుడు ఎప్పుడెప్పుడు పుడతాడని భయపడ్డా. వారసురాలు పుట్టింది. ఇప్పుడు ఈ రాజ్యాన్ని నేను ఏలొచ్చు అని సేనాధిపతి రహస్యంగా రాజుకు తెలియకుండా శత్రురాజు దేశంతో చేతులు కలుపుకుంటాడు. విశ్వాపురం అనే రాజ్యానికి కొంత దూరంలో శౌర్యరంగం అనే రాజ్యం ఉంది. ఆ రాజ్యాన్ని పరిపాలించేది క్రూరమైన రాజు శౌర్యవరుడు. విశ్వాపురం రాజ్యంలో విశ్వవర్ధనుడికి వారసుడి బదులు వారసురాలు జన్మించిందని మహారాజు సంతోషిస్తాడు. ఇప్పుడు ఆ రాజ్యాన్ని ఆక్రమించేది ఆ రాజే కాబట్టి, చూడు సేనాధిపతి, విశ్వాపురం అనే రాజ్యంలో వారసుడు బదులు వారసురాలు జన్మించిందంట. ఇక మనం యుద్ధం ప్రకటించాల్సిందే. అవును మహారాజా, ఆ రాజ్యం మీద మీ కన్ను ఎప్పటి నుంచో ఉంది. ఆ రాజ్యాన్ని ఆక్రమించాలని మీ కోరిక కూడా ఉంది. త్వరలో మనం కూడా ఆ రాజ్యాన్ని ఆక్రమించవచ్చు. అలా వారు పన్నాగం పన్నుతారు. ఎప్పటి నుండో విశ్వాపురం రాజ్యాన్ని ఆక్రమించాలని ఆ రాజు కోరిక. ఇది ఇలా ఉండగా యువరాణికి శిక్షణ నేర్పుతారు. ఆ రాజ్యంలో ఎంతోమంది యువకులకు శిక్షణ నేర్పించిన ఆ గురువు యువరాణితో, చూడమ్మా, నేను మీ గురువుని. ఇప్పటి నుండి నువ్వు నా దగ్గరనే శిక్షణ నేర్చుకోవాలి. చాలా బుద్ధిగా ఉండాలి. అలాగే గురువుగారు, నువ్వు చెప్పినట్టే నేను మీ మాటలు వింటాను, మీ దగ్గర శిక్షణ నేర్చుకుంటాను అని అంటుంది ఆ యువరాణి. కొన్ని రోజుల తర్వాత ఆ యువరాణి శిక్షణ పూర్తి చేసుకొని తన రాజ్యానికి వస్తుంది. తన కూతురు రావడం రాజుకి పట్టలేనంత ఆనందాన్ని కలుగుతుంది. అప్పుడు ఆ రాజు, ఏంటమ్మా, నీ శిక్షణ ఇంత త్వరగా అయిపోయిందా అని అంటాడు. అవును నాన్నగారు, నేను శిక్షణ పూర్తి చేసుకుని ఇంత త్వరగా వచ్చేసాను. ఇక నేను ఈ రాజ్యంలోనే ఉంటాను, ప్రజలను పాలన చూస్తాను. ఒకరోజు మహారాజు ఎందరో వైద్యులు వచ్చి వైద్యం చేసిన మహారాజుకి కుదుట పడదు. అతి భయంకరమైన వ్యాధితో మహారాజు బాధపడతాడు. కొన్ని రోజులకి మహారాజు ఆ వ్యాధి ముదిరి మహారాజు చనిపోతాడు. విషయం తెలుసుకున్న రాజు విశ్వాపురం రాజ్యంపై దాడికి సిద్ధమవుతాడు. తన సేనాధిపతితో మాట్లాడుతూ, సేనాధిపతి, ఇదే యుద్ధమైన సమయం. ఈ సమయాన్ని మనం వృధా చేసుకోకూడదు. యుద్ధానికి సిద్ధం కండి. ఏంటి నానమ్మ, యుద్ధమేంటి? ఆ రాజ్యంలో మహారాజు లేరు కదా. ఇప్పుడు ఆ రాజ్యాన్ని యుద్ధం బారి నుండి కాపాడేది ఎవరు? అలా నువ్వెప్పుడూ అనుకోవద్దు. ఎందుకంటే ఆ రాజ్యంలో ఉంది మామూలు యువరాణి కాదు, ఎన్నో విద్యల్లో ఆరితేరిన ఆమె. సరే, ఇక పడుకో, రాత్రి సమయమైంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. రెండవ భాగం గురించి వేచి చూడండి. ధన్యవాదాలు వీడియో చూసినందుకు.